కాదని చెప్పద్దు. ఏదైనా సరే ప్రభుత్వం జాతి. ఇప్పుడు ఇదివరకు ప్రైవేట్ ట్రావెల్స్ ఉండే మనకి, గుర్తుంది కదా. ఇక్కడ రెండు కోణాలు, jagan వాళ్ళు ఎవరిని తన్నక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు.
అవును.
సరే కేసు పెడతాడా అది కూడా తీసేయండి, సింపుల్. మా రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా మేము జాతీయం చేస్తున్నాం అన్నాడు అనుకోండి, జాతీయం అనేది చేయొచ్చు ఏ ప్రభుత్వం అయినా సరే.
హ్మ్. హుహు.
ఇప్పుడు
రాష్ట్ర ప్రభుత్వం చేసేయొచ్చా నేరుగా?
అంతే కదా, రాష్ట్ర ప్రభుత్వం ఇదివరకు ఆర్టీసీ ప్రైవేట్ మన ట్రావెల్స్ బస్సులు ఉండే, ట్రావెల్స్ కాదు దాని పేరే, మరి అంతే కదా.
హ్మ్. అవును. ఆర్టీసీ చేశారు.
ఏందైనా సరే మా రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యని వైద్యాన్ని మేము జాతీయం చేస్తున్నాం అంటే ప్రభుత్వం తీసుకుంటుంది, వాళ్ళకి పరిహారం ఇస్తుంది, పోయేదే ఉంది.
హ్మ్.
ప్రభుత్వం నడుపుతుంది అనుకోండి, కాదనడానికి భారతదేశంలో ఎవరికి లేదు హక్కు.
హ్మ్.
వీళ్ళు వెళ్తారు కోర్టుకి, కాంపెన్సేషన్ ఇవ్వమంటది ప్రభుత్వం.
హ్మ్.
కాంపెన్సేషన్ ఏమిస్తారు?
హ్మ్.
స్థలం గవర్నమెంట్ది, కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎంత ఇస్తారో అంత పడేస్తారు, సింపుల్.
హ్మ్. అంటే ఇప్పుడు వీళ్ళకి ఒక్కొక్కరికి దాదాపుగా యాభై ఎకరాల వరకు కేటాయిస్తారంట కదా! ఒక్కొక్క కాలేజీకి.
యాభై ఎకరాలు అది ఆల్రెడీ కొనేసింది, ఇది కొత్త కేటాయించేది ఏంది?
హ్మ్.
jagan ఉన్నప్పుడే ఒక్కొక్క కాలేజీకి యాభై ఎకరాలు వెయ్యి కోట్ల రూపాయలని ఆల్రెడీ దానికి లోన్ తీసుకున్నాడు.
హ్మ్. హుహు.
లోన్ తీసుకున్నాడు దానికి లోన్ తీసుకుని దాని చేత కట్టిస్తున్నాడు అతను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాంట్లో ఆల్రెడీ సగం, ఇప్పుడు ఇవేంది పులివెందులు పూర్తయిపోయినాయి కాలేజీలు, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ పూర్తయిపోయిన కాలేజీలు అయ్యి.
హ్మ్. హ్మ్.
అయితే గీత ల్యాబ్లో ఏమన్నా నాలుగు ఎక్విప్మెంట్ ఇట్లాంటివి అంతే అక్కడ వాటిని తీసేసుకుంటారు వీళ్ళు.
హ్మ్. అవును.
తీసుకున్న తర్వాత రేపు jagan వచ్చి తీసేసుకుంటాడేమో రేపు ఖర్చు పెట్టాక అని ఆలోచిస్తున్నారు.
హ్మ్.